ఫ్రెండ్స్, సాధారణంగా సమంత అంటే మనకు ఒక క్యూట్ ఫేస్ గుర్తొస్తుంది. ఎప్పుడు చిరునవ్వు చిందుతూ చాలా ఫన్నీ ఫన్నీగా మాట్లాడే అమ్మాయి బయట ఎక్కడ కలిసినా కూడా మీడియా వాళ్ళకి చాలా సహకరిస్తుంది. కానీ నిన్న ముంబైలో జిమ్ చేసుకుంటూ తను బయటకు వస్తూ చాలా సీరియస్ అయిపోయింది. ఎంత సీరియస్ అయింది అంటే మాటల్లో చెప్పలేం. స్టాప్ it guys అంటూ అక్కడికక్కడ అరుచుకుంటూ పక్కకెళ్ళండి అంటూ ఆమె చాలా కోపంగా చాలా ఆవేశాన్ని చూపించింది. కారణం ఏంటనేది కనుక తెలిస్తే షాక్ అవ్వాల్సింది. ఏంటంటే కారణం, నాగ చైతన్య తన సినిమాకు సంబంధించో లేకపోతే వేరే పర్సనల్ పని మీద తను ముంబైకి వెళ్ళి సేమ్ సమంత జిమ్లోనే తను కూడా చేస్తున్నాడు అనమాట. కానీ అక్కడ వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. బయటకు వచ్చేసిన సమంత బయటకు వచ్చేసిన తర్వాత ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, అంటే ఏంటి ఏ లోపల జిమ్లో ఏం జరిగింది, మీరు ఎలా ఉన్నారు అని అంటే ఆ మరి ఆ విసుగు ఆ చిరాకు మరి చూపించిందో లేకపోతే వేరే ఫోన్లో తనకి ఇంకేమైనా విషయం తెలిసి కొంచెం బాధపడిందో తెలియదు, కానీ మొత్తానికైతే జరిగింది ఇది.